కీర్తనులు రెండవ అధ్యాయము మొదట వచనం నుండి చివరి వరకు అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి మనము వారి కట్లు తంపుదము రండి వారి పాశములను మన యుద్ధ నుండి పారవేయదము రండి అని చెప్పుకొనిచు భూరాజులు యహోవకును ఆయన అభిషక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆశీనుడగవాడు నవ్వుచున్నాడు ప్రభువు వారిని చూచి అపహాసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆశీనునిగా ఉన్నాను కట్టడను నేను వివరించేదను యహోవా నాకు ఇలాగూ నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను దండముతో నీవు వారిని నలుగు కొట్టెదవు కొండను పగలగొట్టినట్టు వారిని మొక్కచెక్కలుగా పగలగొట్టదవు కాబట్టి రాజులారా వివేకులై ఉండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యుహోవను సేవించుడి గడగడా వణుకుచు సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొనును కుమారుని ముద్దు ముద్దుపెట్టుకొని లేని ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించదరు ఆయనను ఆశ్రయించే వారందరూ ధన్యులు